అండి, నమస్తే. నా పేరు ఆనంద్. BSBNEWS ద్వారా ఈరోజు కందుకూరులో నారా చంద్రబాబు నాయుడు మన ముఖ్యమంత్రి గారు పర్యటిస్తున్నారు. ఆ సందర్భంగా మనం ఇక్కడ ఉన్న ఏర్పాటు పరిశ్రమలో భాగంగా ఇక్కడ జాతిపిత మహాత్మా గాంధీ గారి వేషధారణలో ఒక పెద్ద ఆయన ఉన్నాడు. అసలు ఈ కార్యక్రమానికి ఆయన వేషధారానికి సంబంధం ఏంటో ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir.
నమస్కారం సార్.
నమస్తే సార్, మీ పేరేం పేరు సార్?
సార్, నా పేరు గడుపూడి తిరుపతయ్య, బిఎస్ఎన్ రిటైర్డ్, ప్రకాశం జిల్లా. ఈరోజు మన కందుకూరు టౌన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మన జనప్రియుడు తూముగొండ గ్రామంలో స్వచ్ఛంద కార్యక్రమంలో భాగంగా రోడ్లు శుభ్రం చేయడము, డ్రైనేజీలు శుభ్రం చేయడం కార్యక్రమానికి వస్తున్నారు. నేను కూడా అభిమానంతో నా వంతు వృద్ధాభక్తిగా గాంధీజీ వేషంలో ఇట్లాంటి కార్యక్రమాలకు వస్తుంటాను. నేను కూడా అభిమానంతో చేయడానికి వచ్చాను సార్.
వస్తారా సార్?
అవును సార్, నేను ఏ కార్యక్రమం జరిగినా ఆ ఫ్రీడమ్ ఫైటర్స్ నాకు చాలా ఆదర్శము. నేను గాంధీజీ వేషము, అల్లూరి సీతారామరాజు వేషము, సుభాష్ చంద్రబోస్ వేషము, భగత్ సింగ్ వేషం, మొత్తం ఫ్రీడమ్ ఫైటర్స్ ఎంతమంది ఉన్నారో అన్ని వేషాలు వేస్తుంటాను. నాకు 6th class చదివేటప్పటి నుంచి కూడా ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే చాలా ఇష్టము. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని నేను ఈ నా సొంత డబ్బులతో అన్ని చోట్ల తిరిగి ఈ కార్యక్రమాలకు ఉడతా భక్తి సేవలు చేయడానికి వస్తుంటాను.
సార్ ఓకే సార్, ఇది కాకుండా మీకు ఏమన్నా జాబ్ పరంగా జాబ్ ఉందా, లేదంటే వ్యవసాయమా, లేకపోతే ఎట్లా సార్ మీ కుటుంబం?
సార్, నేను బిఎస్ఎన్ఎల్లో 2020లో జనవరి 31 స్వచ్ఛంద పదవీ విరమణ చేశా. నాకు 35,000 గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది. ఆ డబ్బులు కూడా నేను మన ఈ చైతన్యం అన్ని ప్రజలను చైతన్యం చేస్తూ మన ఆంధ్రప్రదేశ్ కోసం, మన ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజల కోసం నా వంతు ఉడతా భక్తిగా సేవలు చేస్తున్నాను.
సార్ విన్నారు కదండి, మన ఈరోజు నారా చంద్రబాబు నాయుడు స్వచ్ఛత భారత్ కార్యక్రమంలో భాగంగా కందుకూరు రావడం జరిగింది. దానికోసంగా నేను ఇక్కడ రావడం జరిగిందని చెప్పుకొచ్చారు. ఇదే కార్యక్రమం కాకపోయినా ఎక్కడైనా సరే స్వచ్ఛతకు సంబంధించి, సోషల్ స్టడీస్ సంబంధించి ఏ కార్యక్రమం జరిగినా నేను ఏదో ఒక వేషధారణలో ఫ్రీడమ్ ఫైటర్స్ సంబంధించి వేషధారణలో వచ్చి చేస్తా ఉన్నారు. అందుకు వాళ్ళకి మా బిఎస్బి తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను.